Welcome to S A S T V. నేను మీ ఆబిద్ హుసేన్. ప్రధానంగా ప్రతి ఒక్కరూ ఆలోచించేది ఏంటి, తమ ఓటు తమకు వేసుకోవాలి. ఈ ఎన్నికల్లో అంటే ఏ ఎన్నికలు జరిగినా కూడా తన ఓటు అయితే తనకు వేసుకోవాలి అని అనుకుంటారు. ప్రధానంగా అతని ఓటు అంటే కుటుంబ సభ్యుల ఓట్లు పడ్డాయా లేదా అని చూసినప్పుడు కూడా అలాగే అనుకుంటూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో తమ ఓటు తమకు వేసుకునేటువంటి అవకాశం ఉండదు. అలాంటి సందర్భమే వచ్చింది పిఠాపురంలో. ప్రధానంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ తన ఓటు తనకు వేసుకోలేకపోయారు. ఎందుకు? ఎందుకంటే ప్రధానంగా ఓటర్ లిస్ట్ ఏదైతే ప్రిపేర్ అయిందో, ఓటర్ లిస్ట్ ప్రిపేర్ అయినటువంటి సమయంలో అభ్యర్థులు ఎవరెవరికి ఏ ఏ నియోజకవర్గాలు అనేది కన్ఫర్మ్ కాకపోవడంతో పిఠాపురంలో అభ్యర్థిగా కన్ఫర్మ్ అయిన తర్వాత, అంటే కూటమి అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ కన్ఫర్మ్ అయ్యేటప్పటికే ఓటర్ల జాబితా సిద్ధమైపోయింది. అప్పటికే ఆయన ఓటు మంగళగిరిలో ఉంది. సో ఈ కారణం చేత మంగళగిరిలో ఓటు హక్కును వినియోగించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తూ ఉంటే మంగళగిరిలో తన ఓటును వినియోగించుకోవాల్సినటువంటి పరిస్థితి పవన్ కళ్యాణ్కి ఏర్పడింది. సో ఇలాగే ఇంకొకరికి కూడా ఏర్పడింది, అదే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు కూడా కుప్పం నియోజకవర్గంలో పోటీ చేస్తూ ఉన్నారు. ఆయన కూడా అనుకోని ఉండొచ్చు తన ఓటు తనకు వేసుకోవాలని, కానీ అటువంటి అవకాశం లేదు. ఎందుకంటే అప్పటికే ఓటర్ల లిస్టు ప్రిపేర్ కావడంతో ఆయన ఓటు మంగళగిరిలో ఉండడంతో సో కుటుంబ సభ్యులతో కలిసి ఇటు చంద్రబాబు నాయుడు ఓటు, వాళ్ళ కుటుంబ సభ్యుల ఓట్లు, లోకేష్, నారా లోకేష్, నారా భువనేశ్వరి వీరందరి ఓట్లు కూడా అక్కడే ఉండడంతో సో ప్రతి ఒక్కరు కూడా నలుగురు కూడా అక్కడే ఓటుని వినియోగించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో కుప్పంలో పోటీ చేస్తున్న చంద్రబాబు నాయుడు ఇటు మంగళగిరిలో తన ఓటును వినియోగించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇక మన నెల్లూరు జిల్లా విషయానికి వస్తే నెల్లూరు జిల్లాలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండే అనిల్ కుమార్ యాదవ్ నరసరావుపేట నియోజకవర్గ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్న తరుణంలో కూడా ఆయన కూడా తన ఓటును తనకు వేసుకోలేకపోయారు. ఆయన కూడా నెల్లూరులో రూరల్ నియోజకవర్గంలో ఆయన ఓటు ఉండడంతో ఆయన కూడా రూరల్ నియోజకవర్గంలో తన ఓటును వినియోగించుకోవాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. అదేవిధంగా తీసుకుంటే కోవూరు నుంచి పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పరిస్థితి కూడా అలాగే ఉంది. తన ఓటు ఆమె కూడా తనకు వేసుకోలేకపోయారు. కారణం ఏంటంటే ఆమె ఓటు కూడా నెల్లూరులో ఉండడంతో ఆమె ఓటు కూడా నెల్లూరులో ఉండేటువంటి ఎస్ఆర్కే స్కూల్లో తన ఓటుని ఆమె సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సో ఈ అభ్యర్థులందరూ కూడా తమ ఓటును తాము తమకు వేసుకోలేకపోయారనమాట. అందరికీ ఉంటుంది తమ ఓటు తమకు వేసుకోవాలని, కానీ ఈ ఓటర్ లిస్ట్ ఏదైతే ముందుగా ప్రిపేర్ అయిపోయిందో దాని ప్రకారంగా ఈసీ నిబంధనల మేరకు ఇక తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళు తమ ఓటుని తమకు వేసుకోలేకపోయారు, వేరే అభ్యర్థికి వేయాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చిందని చెప్పొచ్చు. సో ఓవరాల్గా తీసుకుంటే అభ్యర్థులు తమ ఓటు తమకు వేసుకోలేకపోయినా కూడా ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉంది. పిఠాపురంలో పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్ మంగళగిరిలో ఓటు హక్కు వే వినియోగించుకున్నారన్నారు కదా, అక్కడ కూటమి తరపున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి లోకేష్కి ఓటేసేటువంటి పరిస్థితి. అలాగే చంద్రబాబు నాయుడు నారా లోకేష్ మంగళగిరిలో పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయన తండ్రిగా ఖచ్చితంగా ఆయనకే వేసేటువంటి పరిస్థితి. ఇక నారా లోకేష్ తన ఓటు తనకు వేసుకోవాల్సినటువంటి పరిస్థితి. సో ఈ విధంగా తీసుకుంటే మొత్తంగా అందరూ కూడా తమ ఓటును నారా లోకేష్ కంటే ఈ ముగ్గురు అభ్యర్థులు, కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో కూటమిలో ఉండేటువంటి నారా లోకేష్, చంద్రబాబు నాయుడు, Pawan కళ్యాణ్ ముగ్గురు కూడా నారా లోకేష్ మంగళగిరిలో పోటీ చేస్తున్నటువంటి నారా లోకేష్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి తమ ఓటును వేసుకున్నారనమాట. సో ఇది ఇవాళ స్పెషల్ స్టోరీ. మరో స్పెషల్ స్టోరీలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.